గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెస్ దళము. మన గుడిసె గుడిసెకు ధైర్యం.
మన Palamaner నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాలని, శివశంకర్ ఆధ్వర్యంలో ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకురావాలని మన బైరెడ్డిపల్లి మండలం కానీ Palamaner నియోజకవర్గంలో
మేము మొదటి నుంచి కూడా కాంగ్రెస్కే వేస్తూ ఉన్నాము ఓటు, ఈ పొద్దు వేస్తాము.
కాంగ్రెస్ పార్టీనే మనకు కావాల్సింది. మొదటి నుంచి మేము ఉండింది కూడా కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ రావాలా, మన గుర్తు హస్తం గుర్తు.
పీరియడ్లో మాకు చేసిండే సహాయము ఇప్పటికి మేము మరలేదు. ఇప్పుడు ఏవేవో వచ్చేసిండే పార్టీలో పూర్తి మాది ఎప్పుడు హస్తమే హస్తమే. శివశంకర్ గారికి మంచిది. కానీ
ఈరోజు మనం బతుకు కాదు, మన బిడ్డల భవిష్యత్తు చూడాలి. ఈరోజు డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలంటే ఫీజు రియంబర్స్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మనము ప్రతి ఇల్లు కూడా, ప్రతి ఇంట్లో ఒక ఊరు వచ్చినాము, ఇందిరమ్మ గ్రామం చేసినప్పుడు ఊర్లో ఎవరికి ఇండ్లు లేదు అన్నా ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డు లేదంటే ఇచ్చినాం, పెన్షన్ ఇచ్చినాం. ఈ మాదిరి అన్ని సంక్షేమ పథకాలు శాశ్వతమైంది పెట్టింది. ఈరోజు మనం అభివృద్ధి, ఈరోజు మనం నడుస్తూ ఉన్నాము. ఈరోజు కరెంటు, రోడ్లు, స్కూలు, పంచాయతీ ఆఫీసు అన్నీ చేసింది. వాళ్ళన్నీ చేయంగా ఈరోజు మనం బాగున్నాం.
అనిపిస్తుంది సార్, నమ్మకం అనేది ఉండాలి ఉండదు సార్. వస్తాడు, ఏదో ఒకటి చేస్తారు, పేదోళ్ళకి మనకి అభివృద్ధి చేస్తాడని ఒక నమ్మకం ఉండాలి. నమ్మకం పైన మేము గ్యారెంటీ ఉన్నాము, గ్యారెంటీ ఉన్నాము. మేము తడు చూస్తాము, వేస్తాము, ఇంకా వేపిస్తాము, అందరికీ చెప్తాము.
ఏ విధమైన అభివృద్ధి వస్తుందని మీరు నమ్ముతున్నారు?
అందరికీ పేదోళ్ళకి అన్ని మంచి చెడ్డ చేయాలా, నీళ్ళు కాలువలు చేయాలా, నీళ్ళు రావాలా, ముసలోళ్ళకంతా వాళ్ళు కొంచెం పింఛనీళ్ళు కొంచెం ఎగబెట్టాలా, వాళ్ళు మంచి చెడ్డ అంతా చూడాలా. మాకు ముందు నాయకులు అనేది రావాలా. ఇప్పటికే మేము లాసిపోయినాము, నష్టపోయినాము తెలియక వేసి. ఇంకేమన్నా వస్తే బాగా కొంచెం బాగుపడతారేమో. కొంచెం శంకర్ సార్ వస్తే ఒక నమ్మకం ఉండదు, మాకు వస్తాడని తెలుసు. వస్తే కూడా మేము గెలిపిస్తామని నమ్మకం మాకుంది, గెలిపిస్తాం కూడా.
కాంగ్రెస్ శివశంకర వస్తే కాంగ్రెస్ మంచిది అవుతుంది.
కాకపోతే మేము ఫస్ట్ నుండి కాంగ్రెస్కే పనిచేస్తున్నాము, కాంగ్రెసే. కానీ మధ్యలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, పోయాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. మన శివశంకర్ గారు తప్పనిసరిగా మేము మా నియోజకవర్గంలో ఓట్లేసి గెలిపిస్తాం. కాంగ్రెస్కు మరి శివశంకర్ గారికి మంచి జరగాలని, కానీ శివశంకర్ గారిని తప్పనిసరిగా మా నియోజకవర్గంలో మేము తిరిగి ఓట్లేసి గెలిపిస్తాం.
అవునవును, ఎందుకంటే డీజిల్ రేటు కానీ పెట్రోల్ రేటు కానీ ఏదన్నా పైన నుండి మాకు వచ్చే ఇవి సబ్సిడీలు కానీ, తర్వాత మాకు బ్యాంకులో సబ్సిడీల గురించి కానీ వీటికంతా కొంచెం బాగుంటుంది. పెట్రోల్ రేటు తగ్గించడంలో కానీ డీజిల్ రేటు తగ్గించడంలో కానీ రైతులకు కానీ మంచి సపోర్ట్ ఉంటుందని కాంగ్రెస్ వస్తే. ప్రత్యేక హోదా గురించి కూడా మాకు కొంచెము కాంగ్రెస్ అంటే కొంచెం దాని గురించి కొంచెం బాగా సపోర్ట్ చేసింది. అది సో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కొంచెం అభివృద్ధి పరంగా బాగుంటుందని మాకు కూడా ఒక నమ్మకం. అంటే బీజేపీ ప్రభుత్వం చూసినాము ఇంతకుముందు, నేను కొంచెం చిన్నగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూసినాను. దాంట్లో అయితే కొంచెం సపోర్ట్ సెంటర్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంచెం బాగానే ఉండింది, సపోర్ట్ చేస్తుంది దేనికన్నా కూడా. కానీ ప్రభుత్వం మారితే కొంచెం బాగుంటుంది నేను అనుకుంటున్నాను.